శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు పూర్తి స్థాయిలో మనం ఒక మనిషి జీవితంలో ఎక్కడ ఉన్నా సరే, ఎన్ని పనులలో ఉన్నా సరే, వాడు మనశ్శాంతిగా ప్రశాంతంగా ఉండేది ఇంట్లోనే. అలాంటి ఇంట్లోనే మనకు ఊహించకుండానే కొన్ని కొన్ని సమస్యలు ఎదురయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. ఇదంతా ఒకరి వల్ల జరుగుతుందంటే అసలు ఎందుకు జరుగుతుందనేది కూడా ఊహించలేరు. అలాంటి సందర్భం అనేది మకర రాశి వారి యొక్క జీవితంలో రాబోతుంది. నా అందరికీ నమస్కారం అండి. ఈరోజు జూలై నెల 28, 2025 సోమవారం. మకర రాశి వారి ఇంట్లో కుటుంబంలో వ్యవహారాల్లో ఎదురయ్యేటువంటి అంతర్యాలు, మానసిక సంఘర్షణలు అసలు కారణాలు ఏమిటి, అసలు వీరికి శక్తివంతమైనటువంటి విషయాలు ఏమేమి ఉన్నాయి, అసలు అలాగే వీరి యొక్క జీవితం ఏ విధంగా ఉంటుంది, వీరి యొక్క జీవితంలో ఏ విధమైనటువంటి మార్పులు జరగబోతున్నాయి, అలాగే మనం ఏ దుస్థితిలో కారణం వల్ల ఇది వస్తుంది, ఎక్కడ నుంచి ఎవరు వస్తున్నారు, మన ఇంట్లోనే ఉన్నటువంటి వ్యక్తే ఆ యొక్క ఆశయాలను దెబ్బతీస్తాడా? మకర రాశి వారు జూలై 28 సోమవారం అలాంటి ఒక గంభీరమైనటువంటి గ్రహ సంచారం నడిచేటువంటి అవకాశాలు ఉన్నాయి. మీరు ఎన్ని పరిస్థితులలో ఉన్నా ఎక్కడున్నా సరే ఈ వీడియోని కొంచెం ప్రశాంతంగా మనస్ఫూర్తిగా ఒక 10 నిమిషాలు అన్ని పనులు పక్కన పెట్టి ఈ వీడియో చూడండి. అలాగే ఓం శ్రీ నమో శ్రీ వెంకటేశ్వరాయ అనే మంత్రాన్ని మీరు ఒకసారి మనసారా చదువుకోండి. అలాగే నమో వెంకటేశాయ అనే కామెంట్ను కూడా మాకు అందించండి. ఇక మనం చూసుకుంటే ఈరోజు మకర రాశి వారి కుటుంబ సభ్యుల మధ్య వచ్చేటువంటి వ్యతిరేకాలు ఏ ఏ సందర్భాల్లో వస్తాయో కూడా మనం వివరంగా వివరిస్తాను. ఈరోజు మనకి మకర రాశి వారి జీవితంలో ఒక రోజులోనే అన్నీ మారుతాయంటే వారి యొక్క గ్రహస్థితులు కనుక సరిగ్గా లేకపోతే, వారి యొక్క స్థితి ప్రభావం కనుక అనుకూలంగా లేకపోతే అన్నీ కూడా మారుతూ ఉంటాయండి. ముఖ్యంగా మానసిక స్థితి తట్టుకోలేనంత వరకు కూడా భారం పడేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మకర రాశి వారు ఉత్తరాషాఢ నక్షత్రము మొదటి 2, 3, 4 పాదాలు, అలాగే శ్రవణ నక్షత్రము మొదటి 4 పాదాల్లో పుట్టినవారు, అలాగే ధనిష్ట నక్షత్రము మొదటి 2 పాదాలలో జన్మించిన వారు మనకి మకర రాశి కిందకైతే వస్తారు. మకర రాశి వారు ఎప్పుడూ కూడా కర్మను మొదటి స్థానంలో పెట్టేటువంటి వారు. అంటే ఎమోషనల్ పక్కన పెట్టి లాజిక్తో ముందుకు వెళ్తారు. అదే విషయంలో చూసుకున్నట్లయితే ఇంటి విషయాల్లో కూడా ఒక ప్రాక్టికల్గా ఆలోచన ఎక్కువగా ఉంటుంది వీరికి. కానీ ప్రేమలో చూపించడంలో అస్సలు వెనకబడతారు. ఒక్కొక్కసారి ఆ ప్రేమ అనేది వీరికి చూపించడం కూడా తెలియనంత విధంగా ఉంటుంది. వీరికి నమ్మకం అనే పదం చాలా గొప్పది. కానీ ఈ నమ్మకం ఒకరి మీదే ఆటలాడుతుంటారు. ఎవరంటే వీరు ఊహించలేరు, వారి కుటుంబంలో మీకు దగ్గరగా ఉన్నవారేనని అనుకునేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇందులో ముఖ్యంగా మనం చూసుకుంటే ఈరోజు కుటుంబంలో గొడవలు ఎందుకు జరుగుతాయి? ఎవరి వల్ల జరుగుతాయి అనేది కూడా మనం చూసుకునే ముందు అసలు ఏ ఏ సందర్భాల్లో గొడవలు రావచ్చు అనే విషయాన్ని మనం తెలుసుకుందాం. ముఖ్యంగా మనం చూస్తే మకర రాశి వారికి ఆస్తి సంబంధించినటువంటి విషయాల్లో కొన్ని గొడవలు వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. అవేమిటంటే భూమి లేదా భవనాలు వివాదంలో కుటుంబ సభ్యుల మధ్య అభిప్రాయ భేదాలు కూడా తీవ్రమవుతాయి. ఇక ఫ్యామిలీ పరంగా ఏంటంటే అన్నదమ్ములై ఉండొచ్చు, దాయాది వర్గానికి సంబంధించిన వారు కావచ్చు. అలాంటి వ్యక్తులే పూర్తి స్థాయిలో భూమి విషయంలో కానీ, ఏదైనా ఇళ్ళ విషయంలో కానీ, ఏదైనా ఆస్తి విషయంలో కానీ, లేదా నగల విషయంలో కానీ కొన్ని కుటుంబ సభ్యుల మధ్య అభిప్రాయ భేదాలకి ఎక్కువగా వచ్చేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇక పెళ్లి సంబంధిత నిర్ణయాలలో ఎవరి పెళ్లి ఎవరితో జరగాలి అన్న విషయంలో కుటుంబ సభ్యుల మధ్య అభిప్రాయాలు మెల్లగా గొడవలకు దారితీస్తాయి. ఇప్పుడు సపోజ్ ఏంటంటే ఒక ఇంట్లో ఇద్దరు అన్నదమ్ములు, ఒక ఇద్దరు అక్కచెల్లెలు ఉన్నారు. ఆ ఇద్దరు అక్కచెల్లెల్ని ఇద్దరికి ఆడపిల్లలు, చెల్లెళ్ళకి ఆడపిల్లలు ఉంటారు, అన్నలకి కొడుకులు ఉంటారు. వీళ్ళు ఏంటంటే ఒకే ఇంట్లో చేసుకోవాలని వీరు అనుకుంటారు. కానీ జనాలు చూసేటువంటి వాళ్ళు, అయిన వాళ్ళు, పెద్దవాళ్ళు ఏంటంటే వాళ్ళ ఇంట్లో ఒకరిని, వీళ్ళ ఇంట్లో ఒకరిని చేసుకుంటాం ఉత్తమం అని చెప్పని సలహాలు ఇస్తూ ఉంటారు. అలాంటి విషయాల్లో వీరికి వీరికి మధ్య కొన్ని గొడవలు తిరిగేటువంటి అవకాశాలు ఈ సోమవారం జరిగేటువంటి అవకాశాలు చాలా ఎక్కువగా జరుగుతున్నాయి. అవి చాలా ఒక కీలకమైనటువంటి మలుపులు తెస్తాయి. ఒకరిని చేసుకుంటే ఒకరికి బాధ, ఒకరిని చేసుకుంటే ఒకరికి బాధ అని ఈ చేసుకునేవారు చాలా ఇబ్బందులు పడేటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఖచ్చితంగా ఈ పెళ్లి సంబంధించినటువంటి నిర్ణయాలలో ఖచ్చితంగా కొన్ని అభిప్రాయ భేదాలు అయితే వస్తాయి. ఇక చూసుకుంటే ఫైనాన్షియల్ లాసులు అంటే ఆర్థిక నష్టాలు. ఒకరిది ఒక ఆలోచన ఉండటం వలన వ్యయాలు పెరగడం, అప్పులు ఎక్కువ అవ్వడం, ఒకరిపై ఒకరు నిందలు వేసుకోవడం మొదలవుతుంది. ఒక ఇంట్లోనే ఇద్దరు అన్నదమ్ములు ఉన్నారన్నా, లేదా ఒక వ్యాపారంలో ఇద్దరు స్నేహితులు ఉన్నారన్నా, లేదా ఒక కుటుంబంలో ఒక కుటుంబ పరంగా ఒక అన్నదమ్ములు అక్కచెల్లెలు ఉన్నారన్నా కానీ అందరూ ఒకేలాగా ఉండరు. ఒక తల్లి గర్భాన పుట్టినా సరే అన్నదమ్ములు ఎవరూ కూడా ఒకే విధంగా ఉండరు. ఎందుకంటే ఒకడు తెలివి కలిగినవాడు ఉంటాడు, ఒకడు తెలివి తక్కువవాడు ఉంటాడు, ఒకడు అతి తెలివి కలిగిన వాడు ఉంటాడు. అయితే వీళ్ళ ముగ్గురు మధ్య ఏంటంటే ఒకడు కష్టపడేవాడు ఉంటాడు, ఒకడు నాశనం చేసేవాడు ఉంటాడు, ఒకడు నిలబెట్టుకునేవాడు ఉంటాడు. వాళ్ళ విషయంలో వీరు నువ్వు నష్టపెడుతున్నావురా అని ఒకడి విషయంలో, నువ్వు ఇబ్బంది పెడుతున్నావు అని ఒక విషయంలో, చెల్లికి ఎంత పెట్టావు, అక్కకి ఎంత పెట్టావు అని ఒక విషయంలో వీళ్ళు కుటుంబ సభ్యుల మధ్య చిన్న చిన్న గొడవలు కూడా దారితీసేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. అందువలన వీరికి వ్యయాలు ఎక్కువ అవటం, అలాగే అప్పులు పెరగడం, అప్పులు ఎక్కువ అవడం. ఒకడేమో బాగా సంపాదిస్తాడు, అప్పులు చేయడు. ఒకడేమో సంపాదించలేడు, అప్పులు చేస్తాడు. ఆ అప్పులు మేము ఎందుకు వేసుకోవాలని ఒకడు ఒకరిపై ఒకరు నిందలు వేసుకోవడం మొదలవుతుంటుంది. నీ వల్లే ఇది జరిగింది, నీ వల్లే ఇది జరిగిందని అనుకుంటూ ఉంటారు. ఇది ఖచ్చితంగా మకర రాశి వారి విషయంలో ఫైనాన్షియల్ లాసెస్ కూడా ఎక్కువగా ఉన్నాయి. ఇక మాతృ సంబంధించినటువంటి అంశాలు అంటే మదర్ రిలేటెడ్ ఇష్యూస్, తల్లి ఆరోగ్యం, ఆస్తి, ఇంటి వ్యవహారాలు ఒత్తిళ్లు రావచ్చు. అమ్మగారి తల్లిదండ్రులు పెద్దవాళ్ళు అయ్యారని మీరు చూసుకోండి అంటే మీరు చూసుకోండి అనేటువంటి వ్యక్తిత్వం కలిగినటువంటి వారి మధ్య కూడా కొన్ని భేదాలు, ఇబ్బందులు కూడా రావచ్చు. కానీ మనకి గర్భాన మనకి మన కంటికి రెప్పలా కాచుకున్న తల్లిని చూసిన వాడు ఎప్పుడైనా వాడు జీవితంలో మంచి ఎదుగుతాడని వాడికి తెలియదు. ఇక చూసుకుంటే పాత వివాదాలు మళ్ళీ తలెత్తడం, గతంలో మర్చిపోయినటువంటి విషయాలు మళ్ళీ తెరెత్తించుకోవడం, అనుకోని మాటలు ఒకరినొకరు బాధించడం వల్ల కలహాలు తలెత్తేటువంటి అవకాశాలు ఇవి చాలా బలంగా కనపడుతున్నాయి. ఇవి ముఖ్యంగా సందర్భాల్లో గొడవలు జరిగేటువంటి సందర్భాలు ఎక్కువగా ఉన్నాయి. అసలు ముఖ్యంగా కుటుంబంలోనే ఎందుకు గొడవలు జరుగుతాయి, ఎవరి వల్ల అంటే కూడా ఒక అబ్బాయి ఒక అమ్మాయి కుటుంబం మీపై నీచమైనటువంటి ఆరోపణలు చేసేటువంటి సందర్భాల్లో ఖచ్చితంగా ఒక ఆరోపణ చేసేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఒక పెద్దలు పిల్లల మధ్య కూడా మోహభంగం కలిగేటువంటి వచ్చేలా కూడా చేయబోతున్నారు. అక్కా చెల్లెళ్ళు లేదా మామగారు, బావ, మహారాజు లాంటి వారు కూడా వ్యక్తిత్వాల మాటల వల్ల కూడా మనసు పాడు చేయటం కూడా జరుగుతుంది. ఉదాహరణకి మీ మాటలు వక్రీకరించి ఇంట్లో గొడవలకు తెరతీస్తే ఒక వ్యక్తి మీ మీద ఒత్తిడి తెచ్చే వ్యక్తి మీకు అత్యంత దగ్గరగా ఉండేవాడు అదే వాడు కావచ్చు. కాబట్టి అలాంటి వ్యక్తుల వల్ల మీ ఇంట్లో మీ అన్నదమ్ముల వల్ల కావచ్చు, మీ అక్క చెల్లెల వల్ల కావచ్చు, లేదా మీ ఇంట్లో జరిగేటువంటి వ్యక్తుల వల్లనే మీ కుటుంబం చిన్నాభిన్నం అయిపోయేటువంటి అవకాశాలు కూడా కనిపిస్తుంది. ఇక ఈరోజు మీరు జాగ్రత్తలు, ఈరోజు మీరు చేయకూడని పనులు ఏమిటో కూడా వివరంగా చెప్తాను. ఈరోజు వాదనలకు, చర్చలకు, న్యాయ పోరాటాల గురించి మాట్లాడకండి ముఖ్యంగా. అలాగే ఇంట్లో కొత్త వ్యయాలు చేయకండి. అలాగే ఎవరితోనైనా పాత విషయాలు తెరవకండి. అలాగే ఈ మూడు పనులుగా మీరు చేయకుండా ఉంటే చాలా అద్భుతంగా ఉంటుంది. అదేవిధంగా మీరు ఈ యొక్క సందర్భాల్లోనే చాలా మౌనం పాటించాలి. అలాగే మాతృదేవతలను పూజించండి. ఇంట్లో శాంతిని నెలకొల్పేందుకై ప్రయత్నాలు చేయండి. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే ఈరోజు గొడవలు అంటే శాశ్వతం కాదు, కానీ మాటల వల్లే గాయాలు జీవితాంతం గుర్తుంటాయి. మీరు మౌనం పాటిస్తే ఈరోజు ఒక దెబ్బ తగలకుండా కూడా తప్పించుకోవచ్చు. ఇంకా ప్రతి మకర రాశి వారు ఈరోజు ఒక విషయాన్ని గుర్తుంచుకోవాలి. ఒకరు మన కుటుంబాన్ని విడదీసే ప్రయత్నం చేసినా అది మన యొక్క మనస్తత్వం ఆ యొక్క ఆలోచనలోకి నెట్టివేయగలగదు, ఇబ్బందుల్లోకి తీసివెళ్తుంది. ఇలాంటి జీవితంలో కనుక మీరు ఖచ్చితంగా ఇలాగే కనుక మీ ఇంట్లో జరుగుతున్నట్లయితే ఖచ్చితంగా మీరు ఈ సోమవారం నుంచి శనివారం లోపల శనివారాల్లో శని పూజతో చేయండి. అలాగే శివుడికి అర్చన చేయడం మాత్రం మర్చిపోవద్దు. అదేవిధంగా నల్ల దుస్తులు దానం చేయండి. అలాగే నల్ల నువ్వులు కూడా దానం చేయడం మంచిది. వివాదాలు వస్తే వెంటనే స్పందించకండి, ఒక రోజైనా ఆలోచించండి. అదేవిధంగా ఇలాంటి విశ్లేషణలు మరియు గ్రహ ప్రభావాలు విశ్లేషణలు మరి మీకు నచ్చితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు. అలాగే కామెంట్ రూపంలో మీ అనుభవాన్ని కూడా పంచుకోండి. ఇది జ్యోతిష్యం, ఇది జ్ఞానము మరియు ఇది ఆత్మస్వరూపం అని మీరు గమనించాలి. ఇది ప్రతి ఒక్కరి కుటుంబంలో కొన్ని అనుకోని విధంగా జరిగేటువంటి సందర్భాలు ఉన్నాయి. వీటన్నిటిని కూడా ఒకటికి రెండు సార్లు ఆలోచించుకోవడం మీ యొక్క ఉత్తమమైనటువంటి పనని నా ఉద్దేశం. కాబట్టి ఎవరూ కూడా తొందరపడవద్దు. చేసేటువంటి నిదానంగా నీతిగా చేస్తే విజయం మీ వెంట ఉంటుంది. సాక్షాత్తు ఆ పరమశివుడే మీ ఇంట్లో తిరుగుతున్నట్టుగా ఉంటాడు. స్వస్తి. మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి.